మంగు మచ్చలతో బాధపడుతున్న వాళ్ళ కోసం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు సూపర్గా రిజల్ట్ అయితే ఉంటుంది. హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈ రోజైతే నేను ఒక మంచి టిప్ని అయితే షేర్ చేసుకోబోతున్నా. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఈ వీడియోని తప్పక చూడండి, మీకు యూజ్ అవుతుంది. మా చిన్న బాబు ప్రెగ్నెన్సీ టైంలో నుంచి నాకు పిగ్మెంటేషన్ స్టార్ట్ అయినాయి. అప్పుడు చాలా బాధపడ్డా నేను, ఎందుకు వచ్చే ఇవి, వెళ్ళటం లేదు, మొహం చండాలంగా కనపడుతుంది, నలుగురిలో తిరగలేకపోతున్నా అని చెప్పేసి మానసికంగా చాలా బాధపడ్డాను. అందరిళ్లలో ఉంటుంది డోలో ట్యాబ్లెట్ కదా, డోలో ట్యాబ్లెట్తో మన మొహం మీద ఉన్న మంగు మచ్చల్ని సింపుల్గా మొత్తం ఒక 4 వీక్స్లో మొత్తం క్లీన్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఒక పేపర్ తీసుకొని దాంట్లో ఒక 3 డోలో ట్యాబ్లెట్ని మొత్తం పొడి చేసుకోండి. ఇంకా ఎక్స్పైర్ అయిన డోలో ట్యాబ్లెట్లు కాదు, నార్మల్గా డేట్ ఉన్న డోలో ట్యాబ్లెటే తీసుకోవాలి. ఈ 3 డోలో ట్యాబ్లెట్ని మొత్తం పొడి చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. నేను చూపిస్తున్న ఈ విధంగా అయితే చేయండి. మీకు అంతగా డౌట్ ఉంటే నా వీడియోస్ అన్ని చెక్ చేయండి. ఒకప్పుడు నా ఫేస్ ఎట్లుంది, ఇప్పుడు ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఏళ్ల తరబడి పేరుకుపోయిన మంగు మచ్చలు మొత్తం ఫేస్ మొత్తం నీట్గా చేసేస్తుంది. నేను కూడా వాడాను, నేను వాడిన తర్వాతే మీతో షేర్ చేసుకుంటున్నా. నేను ఎన్ని రోజుల నుంచి వాడుతున్నానో చెప్పలేదు కదా, నేను గత 4 వారాల నుంచి వాడుతున్నా. నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఈ రెమెడీ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకు కూడా యూజ్ అవుతుందా అని చెప్పేసి అనుకుంటారేమో. పిగ్మెంటేషన్ మగవాళ్ళకు కూడా వస్తుంది కదా, వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, ఎవరైనా యూజ్ చేయొచ్చు. నేను ఈ వీడియోలో ఏమేమి కావాలో మొత్తం క్లారిటీగా చూపిస్తూ మీకు అన్ని చెప్తూ నేను వీడియో అయితే షూట్ చేశాను, చూడండి. దీని తర్వాత జాజికాయ ఉంటది కదా, మనం బిర్యానీలో వేసుకుంటాం, ఆ జాజికాయని మనం పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకొని ఈ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది నార్మల్ కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది, బిర్యానీ ఐటమ్స్ తెస్తాం కదా దాంట్లో కూడా ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది. ఇది నార్మల్ షాప్లో తెచ్చుకోండి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా జాజికాయని మెత్తగా పొడి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా డోలో ట్యాబ్లెట్ పొడి, ఆ పొడిలో అయితే దీన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలా పక్కన ఉంచండి. దీని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా. పెద్ద ఖర్చు ఏమీ ఉండదు, అసలు రూపాయి ఖర్చు కూడా ఉండదు. ఇవన్నీ మనం ఇంట్లో వాడుకోవటానికి తెచ్చుకుంటాం కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఫేస్ మీద పిగ్మెంటేషన్స్ని సింపుల్గా రిమూవ్ చేసుకోవచ్చు. బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నా. దాని తర్వాత ఇంట్లో పాలు ఉంటాయి కదా, చిటికెడు పాలు కూడా వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఇంకా అందరి ఇళ్లలో హనీ ఉంటది కదా, హనీ లేకపోతే బయట కిరాణా షాప్లో దొరుకుతుంది, అది హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. చిక్కగా కలుపుకోవాలి, మరీ పల్చగా ఉండకూడదు, కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. చేత్తోనే కలపండి. స్పూన్ కానీ లేదంటే వేరే పుల్ల ఏదైనా పెట్టి అయితే కలపకూడదు. నార్మల్గా మనం హ్యాండ్స్తోనే మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 10 మినిట్స్ దాకా పక్కన ఉంచాలి. పక్కన ఉంచిన తర్వాత మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా, ఎంతసేపు అని అనుకుంటారేమో, నేను ఇప్పుడు చెప్తాను. ఈ రెమెడీ ఎప్పుడు ఫేస్కి అప్లై చేసుకోవాలి అని అనుకుంటారు కదా, అయితే నేను చెప్తాను. నైట్లో అయితే బాగుంటుంది. నైట్ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫేస్కి అప్లై చేసుకోవాలి. సోప్ పెట్టి అయితే ఫేస్ వాష్ అయితే అస్సలు చేసుకోకూడదు. ఈ వీడియో మీలో ఒక్కరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.